ఇక జన్మలో కాంగ్రెస్ కు ఓటేయం, రేవంత్ కబడ్దార్, మీ పార్టీ పతనం మొదలైంది. స్థానిక సంస్థలలో అడుగడుగున అడ్డుపడతాం నిరుద్యోగులు, ఆత్మ సాక్షిగా చెప్తున్నాం, ఇందుకోసం ఎంతకైనా తెగిస్తాం. డిఎస్సి పరీక్ష వాయిదా వేస్తే ప్రభుత్వానికి వచ్చే నష్టమేముంది, స్టూడెంట్స్తో పెట్టుకుంటే ఏమవుతుందో త్వరలోనే తెలుస్తుంది. బహిరంగ లేఖలో తెలంగాణ డిఎస్సి అభ్యర్థులు హైదరాబాద్లో విడుదల, కాంగ్రెస్కు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ అంటూ కూడా చూడొచ్చు. సో అభ్యర్థుల డిమాండ్లపై తర్జన భర్జన, గ్రూప్ 2 గ్రూప్ 3 పరీక్ష వాయిదా, అదనపు పోస్టులతో తేల్చాలని సర్కారు, నిరుద్యోగులతో కొలిక్కిరాని చర్చలు, విభజించి వేర్వేరు హామీలు. ఇక నిరుద్యోగులలో భిన్నాభిప్రాయాలు కొనసాగుతున్న పోరు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడి. నిరుద్యోగులే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సకల జనులు కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మారిపోయారు. ఎందుకంటే ప్రభుత్వ పాలన అనేది ప్రజలకు అద్భుతంగా ఉండాలి, కానీ ప్రభుత్వ పాలన అనేది ప్రజలకు వ్యతిరేకంగా ఉంటే అది భవిష్యత్తులో తారాస్థాయికి ఉద్యమం అనేది పెళ్ళు బిగులుస్తుంది. దాని ద్వారా అనేక రకాలుగా కూడా ఇబ్బందుల పాలైపోతాం. కాంగ్రెస్ పార్టీకి ఓటేసింది ఎందుకోసం, దేనికోసం? ఒకటే అంశం ఏంది, మార్పు రావాలి. కానీ పాపం వాళ్ళ జీవితాలలోనే మార్పు వచ్చింది. అభివృద్ధి బాటలో అంటే ఉద్యోగ అవకాశాలతో ముందుకెళ్లాల్సిన నిరుద్యోగులు ఇంకా వెనక్కి వెళ్తున్న తరుణం కనబడుతుంది. అక్కడ వాళ్ళ తల్లిదండ్రులకు రైతు పెట్టుబడి సాయం లేదు, కొంతమంది రైతులు చనిపోతే రైతు బీమా లేదు, నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగ అవకాశాలు సరిగ్గా ఇవ్వడం లేదు, ఇచ్చిన వాటిలలో ఏంది డేట్లు పెంచడం లేదు, పోస్ట్ పోన్ చేయడం లేదు, పెంచిన వాటిలలో పోస్టులు పెంచడం లేదు, రకరకాలుగా ఉన్నాయి. ఒకటి రెండు అని లేదు, చాలా రకాలుగా ఉన్నాయి. చాలా బాధగా ఉంది. ఇగో రైతు భరోసా ఎగ్గొట్టిలు, నేను చెప్పిన కదా, రైతు భరోసా ఎగ్గొట్టి చేసిన పరిస్థితి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే కొనసాగుతుంది. ఎటు చూసినా ఇగో మొత్తం వీళ్ళ పత్రికలు అన్నీ ఇవే ఉన్నాయి, ఇంకా వేరే ముచ్చటే లేదు, నేను చెప్తున్నా కదా. సో మొత్తానికి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను అడిగేది ఒకటే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, YRTV Telugu news ఛానల్కి సంబంధించి ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా చేరేలా ప్రతి ఒక్కరికి కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి అని.